నమస్కారం గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
గురుగారు, ఇప్పుడు మనకి దత్త జయంతి రాబోతుందండి. అసలు ఈ దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి సంబంధించి విశేషాలు ఏంటి? అసలు మనకి 14, 15 అండి, రెండు రెండు సార్లు వస్తున్నాయి కాబట్టి.
అంటే పండుగలన్నీ రెండు రెండు వస్తున్నాయి. ఓకే, ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అటువంటిది. అయితే ఇక్కడ రెండు రకాల కారణాలు. ఏది కూడా అసందబ్ధమే ఉండదు, అసంబద్ధంగా ఏది చెప్పబడదు కూడా. 14, 10 రెండు రోజులు అంటే ఒకటి లౌకికమైనటువంటిది, అంటే సామాన్య జనాలందరూ కూడా పున్నమ, దత్తాత్రేయుడు పున్నమ రోజు పుట్టాడు కాబట్టి పున్నమ పండగ, అంటే మాఘ పౌర్ణమిని పండగ భావించుకుంటారు వాళ్ళు, దాని పేరు దత్త జయంతి. కానీ ఆయన పుట్టింది మార్గశిర మాఘమాసంలో శుద్ధ చతుర్దశి. ఆయన పుట్టింది ఖచ్చితంగా రోహిణి నక్షత్రంలో, మృగశిర నక్షత్రంలో పుట్టాడు ఆయన, రోహిణి నక్షత్రంలో పుట్టాడు ఆయన. అలాంటప్పుడు ఆయనకి తప్పకుండా మనం చేసుకోవాల్సిన తిథి అనేది ఇంపార్టెంట్, నక్షత్రం కన్నా తిథి ఇంపార్టెంట్. జన్మ తిథి ఎప్పుడు కూడా మనకి తిథి ప్రకారం ఎప్పుడు నక్షత్ర ప్రకారం రాదు. ఇప్పుడు ఇవాళ తిథి ఉంటే తిథి ప్రకారం చూసుకోవాలండి. సూర్యుడు ఏ తిథిలో ఉంటే ఆ తిథిని చూసుకోవాలి. కానీ ఆయన దత్తుడు పుట్టింది చతుర్దశి రోజున కాబట్టి చతుర్దశి పండగ అంటే నిజమైనటువంటి జయంతి మాఘ శుద్ధ చతుర్దశి రోజున, అంటే 14వ తేదీన శనివారం రోజున దత్త జయంతి జరుపుకోవాలి. అందరూ పున్నమ దత్త గాణగాపురంలో పున్నమ స్వామివారికి విశేషమైన పండుగలు జరుగుతాయి, విశేషమైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి.
పున్నమి రోజు ఎక్కువ.
కాబట్టి మనకి పున్నమని దత్త జయంతి చేసుకుందాము, దాన్ని లౌకికమైనటువంటి జయంతిగా పెట్టుకోవచ్చు మనం. అంటే ఎగ్జాంపుల్ ఎలా అంటే మనం పుట్టిన తిథి ప్రకారంగా పుట్టినరోజు చేసుకుంటాం, డేట్ ప్రకారంగా పుట్టినరోజు చేసుకుంటాం. డేట్ ప్రకారం కేకులు కట్ చేసుకోవడం, తిథి ప్రకారంగా చేసుకోవడం అనేది ఉందిగా, రెండు రకాలనే కదా. మరి ఏది సరైనదంటే తిథి ప్రకారం చేసుకున్నటువంటి జన్మ తిథి అది పుట్టినరోజు, అది కరెక్ట్.
సరే.
కాబట్టి ఇక్కడ మనకి 14వ తేదీ నిజమైన అసలైన దత్త జయంతిగా చెబుతూ 15వ తేదీన లౌకిక జయంతి, ఎందుకు మాఘ పౌర్ణిమ అయింది కాబట్టి ఆరు చేసుకోవడం. ఈ అత్రి అనసూయా దేవతలకి పుత్రుడుగా జన్మించినటువంటి వాడు దత్తుడు. అంటే మనకి అందరూ తెలిసిన కథనే ఈ దత్త జయంతి, దత్తాత్రేయుడి కథ అందరూ తెలుసు దాదాపుగా. మరి అమ్మవారు నువ్వు వచ్చేసి మాకు భోజనం పెట్టమంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చేసి అమ్మ మీకు ఎలాగైనా భోజనం పెడతా అంటే మేము చెప్పినట్టు పెట్టాలంటే నువ్వు నగ్నంగా మారి వివస్త్రగా మారి పెట్టమని ముగ్గురు అడుగుతారు. అంటే తప్పకుండా పెడతా అంటుంది ఆవిడ. ఈ అత్రి గారు అంటారు, ఎలా పెడతావు తల్లి, మరి ఏంటిది, మరి లోకము నాశనం అయిపోద్దామంటే నేను పెడతా అన్నా కదా మీకు ఎందుకు అని చెప్పేసి ఆవిడ ఆ రోజున ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చేసరికల్లా ఆవిడ పాతివ్రత్యాన్ని కనిపెట్టడానికి ఈ శివుడు చెప్తాడు, ఆవిడ మహాపతివ్రత, ఆవిడతో మనం పెట్టుకోవడం కష్టం అని చెప్తే పరీక్షిద్దామని చెప్పేసి వీళ్ళు వెళ్ళి ఎవరు అడిగారు, ముగ్గురు మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి ముగ్గురు అడుగుతారు. మాకంటే పవిత్రాలు ఆవిడ, మేము అంతకంటే పవిత్ర అంటే ఆవిడ పవిత్రాలు మీకంటే గొప్పదా అని చెప్పట్లేదు, ఆవిడ పవిత్రురాలు, చాలా పవిత్రురాలు ఆవిడ అని చెప్తే అలాంటప్పుడు మీరు వెళ్ళి భోజనం పెట్టని చెప్పండి, ఇలా వివస్త్రగా పెట్టమని చెప్పండి. మీరు అడిగింది అంటే బ్రాహ్మడు భోజనం అంటే పెట్టాల్సిందే, వివస్త్రగా పెట్టమంటే పెడతా అంటది, మీకు ఎందుకు పెడతా అంటది.
శుభ్రంగా వాళ్ళు భోజనానికి వస్తారు. అది కూడా పౌర్ణమి జరిగింది. రాగానే వాళ్ళు చేసి నాయన భోజనం అంటే అమ్మ మీరు వివస్త్రగా భోజనం పెట్టాలి కదంటే తప్పకుండా అని చెప్తుంది. వెంటనే లోపలికి వెళ్ళి కొంతమంది తీర్థం తీసుకొచ్చేసి మన ముగ్గురు చల్లుతుంది. ముగ్గురు పిల్లలు అయిపోతారు, చంటి పిల్లలు అయిపోతారు. వాళ్ళకి పాలు పడుతుంది. అంటే వాడికి నగ్నంగా మారిపోయి పూర్తి వివస్త్రగా మారిపోయి వాళ్ళకి పాలు పడుతుంది, స్తన్యం ఇస్తుంది. అప్పుడు ఆ పిల్లలు కదా, ఆ పిల్లల ముందు తల్లి అది వాళ్ళు ఏం చూడరు, ఏం కనపడుతుంది వాళ్ళకి.
అవును.
అయిపోయిన తర్వాత మీ ముగ్గురు అమ్మవార్లందరూ కూడా అమ్మ తల్లి మా పరిస్థితికి ఏంది, చిన్నపిల్లలు చేశావు, ముగ్గురిని క్షమించి తల్లి, మమ్మల్ని క్షమించి మా భర్తలను రక్షించని చెప్పేవారికి వీళ్ళు ఒక్కళ్ళుగా మారి, అంటే ముగ్గురు ఒక్కటిగా మారి లోక కళ్యాణం కోసం దత్తుడుగా అవతరిస్తా అని చెప్పేసి అప్పుడు ముగ్గురిని మళ్ళీ పెద్దవాళ్ళని చేసి ముగ్గురు కలిసి లోకళ్యాణం చెప్పేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కలయికతో దత్తాత్రేయుడు ఉత్పన్నం జరుగుతుంది. అందుకే ఆయనకి మనకి నెమలి, పాము, తర్వాత ఆవులు, కుక్క ఇవన్నీ కూడా ఆయనకి వాహనంగా దగ్గరగా ఉంటాయి.
వాహ్!
అప్పటి నుంచి దత్తుడు దత్తాత్రేయుడు నిజమైన స్వరూపంగా, అంటే ఇప్పటికి కూడా భక్తులకి సునాయాసమైనటువంటి విజయాన్ని ఆనందం కలిగిస్తాడు. ఎలా ఉండకూడదో దత్తుడు చూసి నేర్చుకోవాలి. అంటే మద్యపాన సేవితుడై, కులాచారణ భ్రష్టుడై, అనాకారి అయి, అనాచారమంతుడై అనేకమైనటువంటి చేస్తూ కూడా ఎలా ఉండకూడదు అని మనకి చూపించిన వాడు దత్తుడు. కాబట్టి దత్తుడిని మనం అనుసరిస్తే అన్ని వ్యామోహాలను తొలగించుకునే అవకాశం ఉంటుంది. అందుకే దత్తాత్రేయుని పూజించేవారు వ్యామోహానికి దగ్గర పడరు, డబ్బుకి ఆశపడరు, శరీరానికి ఆశపడరు, వస్త్రాలకు ఆశపడరు. నిజమైన దత్తభక్తులు మాత్రం ఎట్టి పరిస్థితులు ఇవన్నీ శాశ్వతం కావు మనకి. లౌకికమైన ఆనందం కోసం పిల్లల్ని కనాలి తప్పదు, కానీ పిల్లలు అనేది భార్యతో కనాలి, అంతవరకే భార్య పిల్లల్ని పోషించాలి, అంతవరకే ధనం కావాలి, అంతవరకే వస్తువులు కావాలి. విలాసవంతమైనటువంటి జీవితం అక్కర్లేదు అనుకునేటువంటి వాళ్ళు దత్తభక్తులు. కాబట్టి ఆ దత్తుడిని ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళ కుటుంబంలో ప్రతి కుటుంబంలో కూడా శాంతి సౌఖ్యం ఉంటుంది. రెండోది, చాలామంది అంటారు దత్త భక్తులందరూ కూడా స్వామి దత్తుడిని నమ్మిన వారందరికీ కూడా కష్టాలు ఎక్కువ ఉంటాయని అనుకుంటారు. కష్టాలు ఎక్కువ కాదు, అది దత్తుడు చెప్తున్నాడు. ఆయన కష్టపడి దేనికోసము? నీ యొక్క పాపకర్మలను విముక్తి చేస్తూ ఉంటాడు. ఈ జన్మతో నీకు నీ పూర్తి స్థాయి ప్రతి విషయం నుంచి నిన్ను బయటపడేసేటువంటి మార్గాన్ని ఆయన ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ పూర్వజన్మ పుణ్యబలాన్ని పెంచుతూ మరుజన్మ లేకుండా ఈ జన్మలో అనేక బాధల్ని అనుభవించేట్టుగా ఉన్న వాటినే, అంటే గత జన్మలో చేసుకున్నటువంటి బాధల్ని ఈ జన్మలో తొలగించుకున్నట్టుగా ఆయన నిన్ను కష్టాలు పెడుతుంటాడు, ఇబ్బందులు పెడుతుంటాడు. అంతిమ కాలంలో సుఖాన్ని సంతోషించి మరుజన్మ లేకుండా చేస్తాడు. అందుకే దత్తుడిని మనం ఎంతగా మనం సేవించగలిగితే ఐహికమైనటువంటి సుఖాల నుంచి దూరం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఇంకా నియమాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అంటారు నిష్ట దత్తుడికి సంబంధించి.
కాబట్టి అసలు చాలా సునాయాసమైనవి అవి. అసలు నియమనిష్టలు ఏముండవు, అంత అబద్ధం అది. సునాయాసమైనవి అంటాడు. నీకు ఆకలేసింది భోంచేసి పూజ అంటాడు. నీకు ఆకలేసింది కాస్త భోంచేసి పూజ చేయి, నాకు ఇబ్బంది ఏం లేదంటాడు. మద్యపానం చేశాడు ఒకడు వచ్చేసి, సార్ తాగి లోపలికి రావచ్చా? వచ్చేయి, లోపలికి వచ్చేయి. అదేంటి స్వామి తాగొచ్చాను. నువ్వు లోపలికి వచ్చిన తర్వాత మరొకసారి తాగాలని ఆలోచన నీకు రాదు. ఒకసారి తనలోకి వచ్చిన తర్వాత నేను మళ్ళీ తాగాలని ఆలోచన రాదు. సార్ ధూమపానం చేసి వచ్చేసారు, సార్ లోపలికి రావచ్చా? వచ్చేయి. మళ్ళీ లోపలికి వాడు మళ్ళీ దమ్ముకొట్టాలని వాడికి కనిపించదు. అంటే ఇటువంటి తత్వాన్ని బోధిస్తాడు ఆయన. చాలా సునాయాసమైనటువంటివి. గాణగాపురం వెళ్తే ఆయన పాదుకలు చూస్తే మన నిజంగా ఆ మట్టిలో ఏమో తెలియదు, ఒక రకమైనటువంటి భావోద్వేగం ఉంటుంది. అరే ఇదా సంసారిక సుఖం, ఇవన్నీ మనం వదిలిపెట్టాల్సింది ఇక్కడే కదా అని ఆ గాణగాపురంలో స్వామివారి పాదాలు చూస్తే మనకి అద్భుతమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి ఒక ఉత్సాహం, మనసులో ప్రశాంతత ఏర్పడుతుంది.
అయితే అండి, ఇప్పుడు గాణగాపురం అనగానే చాలా మందికి నెగిటివ్ చేసిన వాళ్ళు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అసలు ఏంటి సంబంధం అండి?
అంటే ఇక్కడ అక్కడ ఏంటంటే ఆ స్వామివారు ఉగ్రతత్వాన్ని స్వీకరించే తత్వంగా ఉంది. అక్కడ ధ్యానం కన్నా ఉగ్రతత్వాన్ని స్వీకరిస్తాడు. అంటే తనలో ఉండేటువంటి మానసిక పిచ్చిని, మానసికటువంటి ఇబ్బందుల్ని ఆయన అధిగమించి సుఖాన్ని ప్రసాదిస్తారు.
మానసిక
కాబట్టి అక్కడికి అందరూ మెంటల్ ఎబిలిటీగా ఉన్న, అంటే మెంటల్ డిజార్డర్ ఉన్న అందరూ కూడా అక్కడ తీసుకెళ్తారు.
ఎక్కువ వెళ్తుంటారు.
పిచ్చిగా నిజంగా అక్కడ ఉక్రోషంతో అరుస్తుంటారు. ఊళ్ళో అంతా కూడా అందరూ కింద పడి దొర్లుతూ ఉంటారు. అది అందరం అనుకుంటాం నాటకం అనుకుంటాం. ఎంతమంది నాటకం ఆడతారమ్మా? ఇప్పుడు ఆ ఎండలో, చలిలో, బురదలో కూడా ఎంత నాటకం ఆడితే మాత్రం డొల్లుకుంటూ పోదా?
ఒక్కరు
కానీ అక్కడ వాళ్ళు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా అలాగే ఉంటారు. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా మరి చాలామందికి నయమైంది. అసలు చాలామందికి నేను చూసేంత వరకు అయితే ప్రత్యక్షంగా నిదర్శనం నా దగ్గరే ఉంది.
తగ్గిపోయింది.
చాలామందికి అది మానసిక వికల్పం నుంచి బయటపడేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అటువంటి శుభయోగం అయితే కలుగుతుంది. దత్తుడు చాలా మాయాకారి, మంచి మాయాకారి. మనలో ఉన్నటువంటి పాపాన్ని స్వీకరించి మనకు సుఖాన్ని ఇచ్చేవాడు దత్తుడు. కాబట్టి ఆ త్రిముఖ బ్రహ్మ ఎటువంటి మరి మాయలు చేస్తాడో తెలియదు, కానీ ఆయన తలిచినంతనే దత్తుడికి ఉంటాడు. ఆయన తలుచుకుంటే ఇక్కడే ఉంటాడు. ఇప్పుడు నీ పక్కన దత్తుడు ఉన్నాడు, నా పక్కన దత్తుడు ఉన్నాడు. ఆయన తలుచుకుంటే ఆయన పక్కనే ఉంటాడు. నీకేది ప్రమాదం కలుగుతూ ముందుకు ఇండికేట్ చేస్తాడు దత్తుడు. అటువంటి స్థితి దత్తుడిలో ఉంటుంది. కాబట్టి మనం ఇటువంటి విశేషంగా మనం 14వ తేదీన దత్తుడికి అభిషేకం చేసిన, దత్తహోమం చేసుకున్న, అనఘాదేవి సమేతంగా స్వామివారిని పూజించిన, సేవించిన అద్భుత ప్రయోజనం ఉంటుంది. లౌకికంగా 15వ తేదీ డిసెంబర్లో నిజమైనటువంటి పండుగ మాత్రం 14వ తేదీ చతుర్దశి రోజు.
చరిత్ర
కాబట్టి మీరు 14వ తేదీ శుభమైనటువంటి వ్యవహారాదులు, అలాగే మీకు స్వామివారి వేడుకలు, ఉత్సవాలు, హోమాలన్నీ కూడా 14 చేసి 15వ తేదీ స్వామిని తలుచుకోవడం నష్టం లేదు, రోజు తలుచుకున్నా నష్టం లేదు. దత్తుడు ప్రతి చోట ఉంటాడు, ప్రతి విషయంలో అనుకూలత కలిగిస్తాడు.
చాలా చక్కగా తెలుసు గురుగారు, ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు. దత్తార్పణం.